Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా వైసీపీ నూతన అధ్యక్షులుగా దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రమాణ స్వీకారం మరియు బాధ్యతల స్వీకరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనమంతా జగనన్న సైనికులం, ప్రజలకు సేవకులమని ఆయన అన్నారు. ప్రకాశం జిల్లా గడ్డ వైసీపీ జన అభిమానం కలిగిన గడ్డ అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సిపి గడ్డ అని ఎక్కడో అల్లూరి సీతారామ జిల్లాలో ఆగిపోయినటువంటి ఎమ్మెల్యే సీట్లు మళ్ళీ ఎక్కడ మొదలయ్యాయి? ప్రకాశం జిల్లాలో. కడపలో 2 ఎమ్మెల్యే సీట్లు గెలిస్తే మన గడ్డలో కూడా 2 గెలిచాయి. అంతటి జన అభిమానం కలిగినటువంటి గడ్డ ఈ ప్రకాశం జిల్లా గడ్డ. జగనన్నకి మనమంతా సైనికులం, ప్రజలందరికీ సేవకులం. ఈరోజు యువకుడు, ఉత్సాహవంతుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి కుటుంబ నేపథ్యం కలిగి 2 సార్లు శాసనసభ్యులుగా ఎన్నికై అన్ని అర్హతలు కలిగినటువంటి మన అన్న బూచేపల్లి శివన్న ఇవాళ మన అధ్యక్షుడిగా ఎన్నుకోబడడం జగన్ తీసుకున్న గొప్ప నిర్ణయం. యువకుల్ని ప్రోత్సహిస్తూ ఈ ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరాలంటే బూచేపల్లి శివన్నని అతను ఒక్కడికే సాధ్యం. తాను నిరూపించుకున్నాడు ఇంతకు ముందే. రాజకీయంగా అపారమైనటువంటి అనుభవము, ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి అనుభవము, పెద్దలతో చిన్నలతో కలిసి నడిచేటటువంటి అనుభవం, మనస్తత్వం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి నాయకుడిగా, మనకి రథ సారథిగా శివన్న రావడం, వైఎస్ఆర్సీపీ జెండా 8 నియోజకవర్గాల్లో ఎగురుతుందని చెప్ప.